నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ ముందు తీసుకొచ్చాను. ప్రపంచ సాంకేతిక రంగంలో రోజురోజుకి కొత్త ఆవిష్కరణలు వస్తున్నాయి. అలాంటిదే చైనాకు చెందిన డీప్ సీక్ కంపెనీ. ఈ డీప్ సీక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక శకం అని చెప్పుకోవచ్చు. డీప్ సీక్ తెచ్చిన ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆధారిత చాట్బోట్ అమెరికాలో విడుదలైన కొద్ది రోజుల్లోనే యాపిల్ స్టోర్ నుంచి అత్యధికంగా డౌన్లోడ్ అయిన ఫ్రీ యాప్గా నిలిచింది. ఈ యాప్కు వచ్చిన విపరీతమైన జనాదరణ, అమెరికన్ ఏఐ కంపెనీలతో పోలిస్తే తక్కువ ఖర్చుతోనే రూపొందించడం వంటివి స్టాక్ మార్కెట్లను కుదిపేశాయి. అతి తక్కువ ఖర్చుతో రూపొందించిన తమ ఏఐ మోడళ్లు అమెరికా మార్కెట్లోని ప్రముఖ ఏఐ మోడళ్లతో పోటీ పడుతున్నాయని డీప్ కంపెనీ తెలిపింది. ఈ యాప్ రూపొందించేందుకు సుమారు ఆరు మిలియన్ డాలర్లు అంటే ఇండియన్ రూపీస్లో యాభై ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చయింది. అదే అమెరికన్ ఏఐ కంపెనీలు ఖర్చు చేస్తున్న బిలియన్ డాలర్ల కంటే ఇది మొత్తం చాలా తక్కువ. యాప్ రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన పరిశోధకులు చెబుతున్నారు. చైనాకు చెందిన ఈ డీప్ సీక్ యాప్ ఈ కంపెనీ రెండు వేల ఇరవై మూడు జూలైలో ప్రారంభమైనప్పటికీ సంస్థ రూపొందించిన ఏఐ అసిస్టెంట్ యాప్ ఈ ఏడాది జనవరి పదవ తేదీ వరకు అమెరికన్ మార్కెట్లో విడుదల కాలేదు. ఈ యాప్ను deepseek AI యాప్ నుంచి, యాపిల్ యాప్ స్టోర్ నుంచి, అదేవిధంగా గూగుల్ ప్లే స్టోర్ నుంచి, వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యధికంగా డౌన్లోడ్ అయిన యాప్లలో ఇది ఒకటిగా నిలిచింది. అలాగే అమెరికాలో యాపిల్ యాప్ స్టోర్లో అత్యధికంగా రేటింగ్ సొంతం చేసుకున్న ఫ్రీ అప్లికేషన్గా నిలిచింది. ఇది ఎలా పనిచేస్తుందంటే, చాట్ జీపీటీ తరహాలోనే పనిచేసే deepseek తన శక్తివంతమైన ఏఐ అసిస్టెంట్ కారణం అతి తక్కువ కాలంలోనే ప్రజాదరణ పొందింది. ఈ యాప్ స్టోర్లో ఇది మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి, మీ జీవితాన్ని మరింత మెరుగుపరచడానికి రూపొందించారు. ఇది మరింత దగ్గరగా సమాధానాలు ఇస్తోంది అని యాప్ రేటింగ్ ఇచ్చిన వినియోగదారులు కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ చాట్ బోట్ రాజకీయంగా సున్నితమైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వటం లేదు. అమెరికన్ కంపెనీలు ఏఐకి చేస్తున్న ఖర్చు కంటే వందల మిలియన్ డాలర్ల తక్కువ ఖర్చుతో ఈ డీప్ సీక్ యాప్ను రూపొందించినట్లు చెబుతున్నారు. ఇది ఏఐ రంగంలో అమెరికా ఆధిపత్యంపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. అయితే చైనా తీసుకొచ్చిన ఈ యాప్ ద్వారా జనవరి ఇరవై ఏడున స్టాక్ మార్కెట్లను కుదిపేసింది. దీని కారణంగా ప్రపంచవ్యాప్తంగా చిప్ తయారీదారులు, డేటా సెంటర్లతో సహా టెక్ కంపెనీల షేర్లు భారీ అమ్మకాలు జరగడంతో అమెరికన్ స్టాక్ మార్కెట్లు నాన్ స్టాప్గా మూడు శాతానికి పైగా పడిపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కీలకమైన శక్తివంతమైన చిప్పులు తయారు చేస్తున్న అమెరికన్ కంపెనీ ఎన్విడియాపై ప్రభావం పడినట్లు తెలుస్తోంది. ఒక్క రోజులోనే ఆరు వందల బిలియన్ డాలర్లు అంటే సుమారుగా యాభై లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయల సంపద ఆవిరైనట్లు కంపెనీ స్టాక్ విలువ ఒక్క రోజులోనే దాదాపు పదిహేడు శాతం పడిపోయింది. అమెరికా చరిత్రలోనే ఒక కంపెనీ ఒక్క రోజులో ఇంత భారీగా నష్టపోవడం ఇదే తొలిసారి.